ఎనిమిదవ వచనంలో తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడు వారికి సహాయం చేయగలిగిన వాడై ఉన్నాడు.
శ్రమ పొందెను కనుక శోధింపబడు వారికి సహాయము చేయు.
అది సమాచారం. శరీరంలో ఉన్నంత మాత్రాన పాపం చేయవలసిన అవసరం లేదు. చెప్పాను కదా మీకు, శరీరాన్ని ఇచ్చిన దేవుడు శరీర కోరికలను తీర్చుకోవడానికి న్యాయబద్ధంగా వివాహమనే బాంధవ్యాన్ని ఏర్పాటు చేశాడు. నీతి కార్యక్రమంగా నీ కోరిక తీర్చుకో. స్త్రీ పురుషుడు వారి వారి ధర్మం జరిగించినప్పుడు జారత్వం జరగదు. జారత్వానికి దూరంగా ఉండడమే దేవుని చిత్తము. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక, తన తన ఘటమును కాపాడుకొనుట ఎట్లో ఎరిగి ఉండడమే యవనస్తుని యొక్క బలం. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రికలో తెలియజేస్తూ ఉన్నాడు అపోస్తుడైన పౌలు. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం నుండి మూడో వచనం నుండి,
మీరు పరిశుద్ధులగుట అనగా మీరు జారత్వం
మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా పారిపోవుటయే దేవుని చిత్తం.
దేవుని చిత్తం. మీరు ప్రతివాడు దేవుని ఎరగని అన్యజనులు
మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక, అది గుర్తుపెట్టుకో, కామాభిలాషయందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును కాపాడుకోవాలి.
కామాభిలాషయందు కాక పరిశుద్ధత యందు ఘనత యందును తన ఘటము.
ఘటం అంటే చెంబు కాదు, శరీరం. పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును కాపాడుకొనుట ఎట్లో ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. అది సమాచారం. ప్రియులారా, పరమందున దేవుడు ఆయన పిల్లలైన వారు అపవాదిని ఓడించాలా. అపవాదిని ఓడించాలంటే వాక్యమందు నిలిచి ఉండాలా. శోధనను జయించాలంటే పరిశుద్ధులతో సహవాసం చేయాల. నీ సహవాసం ఎక్కడా? ఎవరితో? లోకస్తులతో సహవాసం చేసిన వాడు ఏమైపోయాడు? అమ్నోను చెడిపోయాడు. సొలొమోను కుమారుడైన రెహబాము యవనస్తుల యొక్క ఆలోచన ఆలోచన చేసుకొని యవనస్తుల యొక్క ఆలోచన ప్రకారంగా నడిచి రాజ్యము చీలిపోవడానికి కారకుడయ్యాడు. అదొక కారణం. అది సొలొమోను ఎంత జ్ఞాని, అబ్బో మహాజ్ఞాని. దూర దేశం నుండి షేబ దేశపు రాణి సొలొమోను జ్ఞానం వినడానికి వచ్చింది. ప్రారంభంలో ఎంత భక్తి సొలొమోను.